KTV RK news కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా గోదావరి ఎలక్ట్రికల్స్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరిగింది. స్థానిక ఆర్యాపురం లింగంపేట రోడ్ బియ్యం షాపు వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా మహాశివరాత్రి సందర్భంగా పుణ్య స్నానాలు ఆచరించేందుకు వచ్చిన భక్తులకు యూనియన్ ఆధ్వర్యంలో బూరి, పులిహోర, చక్కెర పొంగలి, అన్నప్రసాదం వితరణ చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశామని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నాయకులు బల్లా శ్రీనివాస్ పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎడ్ల సూర్యచంద్రరావు, యూనియన్ అధ్యక్షులు Bojja Ramakrishna, secretary Asapu Srinivas, vice president Gangacharyulu, joint secretary Govada Kondababu, convener Challa Varaprasad, సభ్యులు ఎడ్ల శేఖర్, నెమ్మలపూడి రవివర్మ, చందు, హేమంత్, ఉర్ల శ్రీరాములు, పూర్ణచంద్రరావు, పాలపర్తి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదవ సంవత్సరం మహాశివరాత్రి అంగరంగ వైభవంగా మా కమిటీ యొక్క మా సభ్యుల ఆశీస్సులతో, మా ఎలక్ట్రికల్ షాపుల ఆశీర్వాదంతో, మా ఏదైతే ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారో వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం ఘనంగా చేయుటకు మరి నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పులిహోర, అలాగే అన్నవరం ప్రసాదం, బూరెలు ఇవన్నీ కూడా మేము హ్యాండిల్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం అత్యంత భారీ ఎత్తున సుమారుగా ఐదు వేల మందికి ఈ రోజున ఇచ్చేటకు ప్రసాద వితరణ ఇచ్చేటకు గాను మేము తీర్మానం చేయడమైనది. కావున భక్తులు ఎవరు అందరూ కూడా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు గోదావరి ఎలక్ట్రికల్ ట్రేడ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ మా మిత్రులు రామకృష్ణ గారి టీము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ భక్తులకి పులిహార, ప్రసాదం, ప్రతి సంవత్సరం బిర్యానీ అని, పులిహార అని ఇలా ఏదో కార్యక్రమం చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలకు నిర్విరామంగా ఇప్పుడు ఆగకుండా చేస్తున్నటువంటి రామకృష్ణ గారి టీంకి అభినందిస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందున్నటువంటి రాజమహేంద్రవరం పుర ప్రజలందరూ కూడా దాతలతో ముందుకొచ్చి ఎక్కడ చూసినా దాతలు చక్కగా ఇలా ప్రసాదాలు వితరణ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మా గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అన్న ఒక టీంని అభినందిస్తూ.